ఏందన్నా? ఇదంతా పచ్చిగా ఉన్నది కానీ బట్టలన్నీ చిక్కు చేసి వస్తుంది మళ్ళీ పాము అది.
కాదురా, ఐదు నిమిషాలను అరగంట పైన అయిపోయింది. దొంగ
ఆగో మా కెమెరామెన్ ఆడు స్నానం చేసుకున్నాడు, ముఖం కడిగిండు.
ఈడోరు కొత్తగా కనిపిస్తున్నాడు పిల్లగాడు.
మనోడే కదా ఆడు, షాప్లో ఉంటాడా?
ఉంటాడు షాప్లో ఉంటాడా? అరే చూసినారా మరి నన్ను ఎప్పుడన్నా?
చూసినా కానీ ట్రాక్టర్లు తీసుకొని వస్తారు.
అవునా? రైట్.
అరే బతావు అది.
అది బతికిందో సచ్చిందో తెలియదు, కదలకుండా అంతే ఉంది అది.
ఇప్పుడు గంట గంటన్నర అవుతుంది.
యాడుంది?
ఇగో ఇటు
ఇది ఏందిరా, ఇది ఏందిరా?
ఏ సామి.
ఏమో బతికిందో సచ్చిందో తెలీదు.
బతికింది, బతికే ఉంది.
బతికే ఉందా? అసలు గదిలాడట్లేదు కదా.
బతికే ఉంది, బతికే ఉంది. అది పడుకుంది మంచి గట్టిగా హెచ్చగా పడుకుంది. చిన్నగా ఉంది ఇది. ఇది పెంజర కాదు, ఇది పైథాన్.
కొండ సిల్వ, కొండ
అరే బతికే ఉంది రో. అరే బ్రహ్మాండంగా ఉంది రో.
ఉందా?
బతికే ఉంది, ఏ బతికే ఉంది.
అదే కొండ కిలో
వాళ్ళు లాగితే కూడా రావట్లేదురా. ఆయన వీడు పంపిస్తాడులే, Munna నా దగ్గర ఉందిగా, పెడతాడు.
एक नहीं काटता वो काटने वाला नहीं है वो।
హలో హలో,
ఇంకా నువ్వు బతకలేదు పోయి వెళ్తా ఉన్నాడు.
లాక్కపోతున్నాడు ఇవన్నీ, లాక్కపోతున్నాడు.
मम्मी मैं फोन करता हूँ बेटा, मैं सांप पकड़।
నీ ఇంకా దాని దగ్గర నుంచి అరుస్తున్నా.
అదైతే తెంపేసాం అనుకో, ఇంకెడిపోదు, కట్ అయిపోద్ది బయటకి.
అయినా ఇంత యాడ నుంచి వస్తున్నాయి అసలు?
ఇగో కొత్తపల్లి కాడ ఒక రోజు ఏమైంది చెప్పాలన్నా, నీ అంత లావునుందిరా దరిదాపుల్లో.
మస్తుగానే ఉండడానికి
ఇగో ఈ నుంచి నీ అంత పొడుగుంటది అది. పోకపోతే ట్రాక్టర్ కేసి దావిడిగాడు చచ్చిపోయింది. దావిడిగాడు తీసుకెళ్ళి గట్టి కానిచ్చిగో చెక్కితే రూటావేటర్ రివర్స్ లేచి కొడితే పెద్ద కుప్పైన మాంసం అంత ఇట్ట.
రోడ్డు మీదకి లాక్కెళ్తావా? రోడ్డు మీదకి లాక్కెళ్తావా ఏంది?
मम्मी हेलो, हाँ मम्मी मैं फोन करता हूँ बेटा, ठहरो मैं सांप पकड़ रहा हूँ। ठीक है बेटा।
అది అప్పుడే
అది కాదు, ఒకసారి ఇది నారు మొత్తం నేను ఆ చచ్చిపోయినోడు ఆ సాకలోడు గుండుగాడు ఉంది చూడు, అదే మన మున్న చెట్టు ఎక్కి పడ్డాడు.
సంచి తీసుకురా, జరుగు, దూరం జరుగు, దూరం.
ఆగన్నా
ఏ ఆగురా,
సంచి కావాలా? ఎక్కడిది?
అరే బయట తీసుకురా నువ్వు, నేను స్టేటస్ పెట్టాలి ఇప్పుడు ఆ ఫోటో నేను పట్టుకున్నట్టుగా
ఇది పాము పడుతుందని లేపలేదు. పెద్దగా ఉన్నది మన
అయినా మామూలుగా ఉంటే అది నాగితే వాడు రావట్లేదు, పట్టుకుంటే ఇంకేడొస్తుంది. ముగ్గురు మనుషులు వచ్చి
వాస్తున్నా
అమ్మ దాని మీద ఈగలు చీమలు అన్ని వాళ్ళు కానీ అది లేవలేదురా.
ఎంత దగ్గర ఉండి అంత గట్టిగా అరుస్తున్నారు.
ఏం చెప్పలేదురా నీకు, ఇక్కడ కొత్త కొత్త ఇవ్వలేదు, అట్నే దాని మీదనే ఉండి గడ్డి కొత్తాన గొడవలతో పాటు పైకి వచ్చింది కానీ ఏమనలేదురా. తర్వాత నేను అటు చూసి కర్ర తీసుకొని
నేను మళ్ళా బండి ఇక్కడ లోకల్
ఇది అప్పుడే డౌట్ వచ్చింది అదే అనుకున్నా కానీ ఫోటో తీసాలో నల్లగా కనపడుతుంది, ఫోటోలో కూడా రావట్లేదు అది.
ఓకే, thank you. సరే సరే. సో గాయ్స్ చూస్తున్నారా? దా దా దా. ఏయ్ సైలెంట్. అన్న ఆనందనా?
చూస్తున్నా.
దగ్గరకు వద్దామంటే భయం వేస్తుంది.
ఇదిగో పిక్కు పట్టు.
రైట్.
చనిపోయింది అనుకున్నావు అది?
పోయిందనే అనుకున్నాను బాబు.
ఏమైనా డాక్టర్ చేస్తుంది ఇది.
ఏమియ్యో
నేను అందుకే నేను అందుకే అంటున్నా, చనిపోయినట్టు చేస్తారు అది, దూరం ఉండండి.
ఎంత దగ్గరుండి మాట్లాడినాం అనుకో.
దగ్గర ఉండి మాట్లాడుతున్నా ఇంకేడ కలిసిద్దిరా.
ఇంకోటి దారిపోదు కూడా ఇప్పుడు తోకన్నా దారించుకుంటారు కానీ ఆడ పట్టుకుని దారి.
పది కిలోలు ఉండిద్దా?
ఉంటుంది ఉంటుంది.
పది కిలోలు.
ఏ పది కిలోల దాకా ఉంటుందిరా. ఉంటుంది, ఫోన్లో వెయిట్ ఉంటుందా రా?
ఏ ఆగు ఆగు అట్రాని అన్న ఆగన్నా.
ఓ ఏం కాదు పరువు పట్టుకున్నాక ఇంకే అడిగిపోద్ది.
లేదా కొండచిలువ.
నేను ఇక నువ్వు రాకపోతే నువ్వు రాకపోతే హైదరాబాద్ చేద్దాం అనుకున్నాను.
అది కదులుతున్నాయి.
పోతుంది.
కదలు అన్న సంచి తీసుకురా.
ఇది ఎగరలేదు. సచ్చా
ఆ.
వచ్చిన కూర్చో.
పాము అన్న వచ్చాడు.
అరే దో మినిట్ ఫోన్ కరో.
మన ఆయన ఆయనకు అదే అలవాటు మరి. ఆ గ్రూప్ లో పెట్టి
ఆ గ్రూప్ కాల్ చేద్దాం.
ఏడున్నావు బావా? ఇంటికాడున్నావా? అవునా? ఈ రూమ్ది తాళం ఏమైనా ఉందా నీ రూమ్ది? అవునా, ఒక సంచి కావాలి అందుకని.
ఇప్పుడు ఏమనిపిస్తుంది? చనిపోయినట్టు అనిపిస్తుంది.
అవునరా,
దీని దగ్గర నకరాలు బాగా ఉంటాయి ఇవి.
మేము ఇంత దగ్గర నుంచి మాట్లాడినాం, మేము వాడు అంత గట్టి.
అరే దగ్గరికి పోయినామా చచ్చిపోయింది, అమ్మ ఈగలు వాళ్తున్నాయి, చీమలు ఉన్నాయి, చచ్చిపోయింది అనుకోని వదిలేసేసాం.
మేము అందుకనే ఊరికి నుంచి
గంటన్నర అవుతుంది, ఎక్కువైందేమో,
అది ఎప్పటి నుంచి ఉందో ఇవాళ
మాట్లాడుతున్నాం, వాడు అంత దూరము చనిపోయింది అనుకున్నాం,
ఎప్పటి నుంచి ఉందో
ఉంది కదా
కానీ అది బతికే ఉంది.
మిషన్.
మన బండ్లు సర్వీసింగ్ సెంటర్.
అవు వాడే
అదే అదే
అది ఐలాపురం మన సీన్ లేడా కొత్తపల్లి తగలుతుంది, దాని పక్కనే చికెన్ సెంటర్ పక్కన.
దాని పక్క అదే నేను ఇప్పుడు చేయించిన ఆడే చేపిస్తాను.
దీని దగ్గరేనా? అవునా,
అన్న ఇది మందు ఉంది కదా, కొద్దిగా ఉల్టా చేయి కదా సంచి,
మన చేనే
పత్తి
కొద్దిగా ఉల్టా ఉల్టా దాన్ని తిప్పి దాన్ని తిప్పి
ఏది మా ఇది మన యూరియానా లేకుంటే ఏంటి గుళికలా?
యూరియా గుళికలు ఉన్నాయి.
చచ్చిపోతుంది అన్న. కొద్దిగా ఉల్టా చేయి సంచి ఉల్టా చేయి.
ఉల్టా చేయాలన్నా నీళ్ళు పూసి కడగలనా?
ఉంటే కడిగేసి మరి
ఇంకా ఈడ ఉంది.
ఇక్కడ ఉందో చూడు.
కొద్దిగా కడిగేసి తొందరగా వెళ్ళిపోదాం, లేట్ అవుతుంది.
ఆకలోడు నారు ఈ చేలు నుంచి ఆ చేలకు మోసపోతున్నాం. ఆడ దారిని చూడు మన దిగేది. ఆ దారికి ఇంత లావున కనపడుతుంది, తల తోక ఏం కనపడతలా.
కొద్దిగా దాదా
ఆడ దొంగ ఎంత పొడుగుంది, ఇంత పొడుగుంది.
వీడియో తీసి.
ఇది బతికే ఉన్నది, చచ్చిపోలేదు. మీరు అనుకున్న చచ్చిపోయింది అనుకున్నా, అంటే అది పడుకుంది, ప్రశాంతంగా పడుకున్నది. సో గాయస్ చూడండి, ఇది Indian Rock Python. ఇప్పుడు దీన్ని అయితే నేను బ్యాగ్లో అయితే బంధించేస్తున్నాను.
లేదు.
చూస్తున్నారా, చాలా పొడుగ్గా అవుతుంది.
उनका बोले तो कहे
చలో చలో చలో, అందరు చలో, అందరు చలో, అందరు చలో బాబు. సంచి లేపట్టు ఎట్లా.
లేదు సావత్.
ఆడ సంచిలో ఉందండి.
బెటర్ రై అట్ట కాదు ఆనందు, మామూలుగా ఒడి ఒడి తీసేసేయి.
వాళ్ళకి తెలుసులే, వాళ్ళకి తెలుసులే, మనకేం తెలుసు.
आपको बोले देखने के लिए तो कहे जो लक्कड़ होता तब जाते।
ఆయనకు అర్థం కాలేదు.
मेरे को लकड़ी नहीं है ना, बड़ा लकड़ी है तो हम ऐसे मार देते,
पहले इनको बोले।
लकड़ी नहीं है।
కర్ర కాదు దీనికి కావాల్సింది, రాళ్లే. ఐడల్ వేసాం అనుకో చచ్చిద్దాం.
లేదు లేదు, కర్రతోటి నీకు తలకాయ మీద కొట్టేస్తే సరిపోతుంది.
ఏందిదా ఆడ.
జై హింద్, జై భారత్.